Welcome to Bird Media. నేను మీ ఆర్కే. ఈ మధ్యకాలంలో సినిమా పరిశ్రమలో ఏడాదికి వందల కొద్దీ సినిమాలు విడుదలవుతున్నాయి. కానీ విజయాలు సాధించే సినిమాలను మాత్రం కేవలం చేతి వేళ్ల మీద మాత్రమే లెక్కబెట్టచ్చు. నిర్మాతలు మాత్రం ఖర్చుకు వెనకాడట్ల, వందలు వేల కోట్లు వెచ్చిస్తూనే ఉన్నారు. ఫలితం మాత్రం ఆ ఫలితాన్ని చూసి వెలవెలబోతున్నారు. కానీ ఖర్చుతో కాకుండా కంటెంట్తో వస్తున్న చిన్న సినిమాలే ఈ మధ్యకాలంలో విజయం సాధిస్తున్నాయి. చాలా సినిమాలు చూసాం కూడా. ఓటీటీలో రిలీజ్ అయ్యే సినిమాలు కూడా మంచి టాక్ తెచ్చుకుని లాభాల బాట పడుతున్నాయి. అంటే దానికి కారణం ఒక కథ, కథనం. ఈ రెండు ఫస్ట్ ఒక సినిమాకి సక్సెస్ ఫస్ట్ కథ ఉండాలి. ఆ కథనం ఛాలెంజింగ్గా తీసుకుని నడిపించే దర్శకుడు, ఇవన్నీ కరెక్ట్గా ఉండాలి. ఇప్పుడు హీరోలను చూసి థియేటర్లకు వెళ్ళే రోజులు గతంలో ఉండేవి. కానీ ఇప్పుడు పోయాయా అంటే అవుననే సమాధానమే వినిపిస్తుంది. ఇప్పుడు సినిమాకి ప్రధాన బలం హీరో ఎంత మాత్రం కాదు, కథ. అవును, కథ, కథనం ఇవి మాత్రమే హీరోలుగా నిలుస్తున్నాయి. హీరోలు కాదు, కథ, కథనం. భారతీయ సినిమా పరిశ్రమలో ఓటీటీ చొరబాటుతో పరిశ్రమ తీరే మారిపోయింది. ఇంతకుముందు థియేటర్లు తప్పితే వేరే ప్రత్యామ్నాయ మార్గాలు ఉండేది కాదు, లేదా టీవీలో చూసేవాళ్ళు, అది ఎప్పుడుకో వచ్చేది. కానీ ఇప్పుడు అలా కాదు. సినిమా రిలీజ్ అవ్వగానే వెంటనే ఒక వారం పది రోజుల్లోనే ఓటీటీలకు వచ్చేటటువంటి పరిస్థితి. లేదంటే ఇంకా పైరసీ అనేది ఒకటి ఉంది. సరే, ఓటీటీల తర్వాత ఇంటర్నెట్లో చాలా కంటెంట్లు ప్రపంచ సినిమాలతో పోటీ పడాల్సి వస్తుంది. గతంలో లాగా ఇప్పుడు హీరోలకి పూజలు లేవు. గతంలో చూసాం, సినిమాతో సంబంధం ఉండదు, హీరోల్ని నెత్తిన పెట్టుకుంటారు, పూజ చేస్తారు, అదంతా గతం. ఇప్పుడు ఆ పరిస్థితిలో చాలా మార్పు వచ్చింది. సినిమా హిట్ అయితే ఆ హీరోకి గుర్తింపు, హిట్ కాకపోతే అసలు థియేటర్ కూడా వెళ్ళే పరిస్థితులు లేవు. హీరోగా మారిన కథ, కథనం అవసరం. హీరోగా మారింది కథ, కథనం, అది ఉంటే, లేదంటే ఆ సినిమాకి మొదటి రోజే దండం పెట్టేస్తారు అభిమానులు, పక్కకి వెళ్ళిపోతారు. స్టార్డమ్ పెద్ద విడుదలలు అంటే భారీ బడ్జెట్తో రిలీ తెరకెక్కిస్తారు, పెద్ద ఎత్తున రిలీజ్ చేస్తారు, కొన్ని వందల ప్రింట్లు వేస్తారు, వేల ప్రింట్లు కూడా వేస్తారు. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు పాన్ ఇండియా మొత్తం ట్రెండ్ నడుస్తుంది కాబట్టి బడ్జెట్లు, అభిమానుల ఫాలోయింగ్ వంటివి ప్రజలను ఆకర్షించే గత పద్ధతులు ఇప్పుడైతే లేవు. ఇవేవి విజయానికి హామీ కాదు. దీనివల్ల ప్రేక్షకులను థియేటర్లకు తీసుకురావడం చాలా కష్టంగా మారుతుంది. బదులుగా కథ ఆకర్షణీయం అనేది మాత్రమే ఇక్కడ ఇంపార్టెంట్. ప్రేక్షకులు స్టార్, తారాగణం లేదా నిర్మాణ స్థాయితో సంబంధం లేకుండా వ్యక్తిగత స్థాయిలో కనెక్ట్ అయ్యే కథనాల వైపే చూస్తున్నారు. కథ బాగుండాలి, ఇంట్రెస్టింగ్గా ఉండాలి, ప్రేక్షకుడు థియేటర్ వైపు రప్పించే విధంగా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు రివ్యూస్ వస్తున్నాయి, రివ్యూస్ చూస్తున్నారనమాట చాలామంది. అంటే కొంతమంది దాంట్లో డబ్బుకి ఆశపడి కూడా చెత్త సినిమాలు కూడా మంచి సినిమాలు అని చెప్పి చూపించేస్తుంటారు. అలాగే కంటెంట్ లేని సినిమాలు కూడా గొప్పగా ఉందంటారు. కొంతమంది అయితే చాలా బాగున్న సినిమాని కూడా కేవలంగా రేటింగ్స్ మాయాజాలం అనమాట. ఆ రేటింగ్స్ వల్ల కూడా అక్కడ మొత్తం చూస్తారనమాట. చూసిన తర్వాత ఆ కథ బాగుందా, ఓకే, థియేటర్ వైపు అడిగేస్తున్నారు. లేదంటే ఇక్కడ నెట్ఫ్లిక్స్ కానీ, Amazon Prime, Disney plus Hotstar ఇట్లాంటి ఓటీటీ ప్లాట్ఫామ్లు ఎంచుకుంటున్నారు. సబ్స్క్రిప్షన్ కూడా చాలా తక్కువకు వస్తుంది కాబట్టి ఇది ఏమీ ఆలోచించట్లేదు. సబ్స్క్రిప్షన్లు తీసుకోవడం, సినిమాలు చూస్తున్నారు. ఇంతకుముందంటే ఆ సినిమా హాల్కి వెళ్ళి చూస్తే ఉన్నటువంటి ఆ ఫీల్ వేరు, అలా ఉండేది. కానీ ఇప్పుడు ఏం లేదు, ఇంట్లోనే హోమ్ థియేటర్ సెటప్ పెట్టుకుంటున్నారు, చూస్తున్నారు. ఒకవేళ బాగుంది అంటే వెళ్తున్నారు, లేదా రివ్యూస్పై ఆధారపడుతున్నారు. మంచి కథ కథనం ఉంది అని నిర్ణయించుకున్నాకే థియేటర్ల వైపు వెళ్తారు. సినీ అభిమానులు కూడా ఈ బిజీ తరంలో ఏదో సినిమా వచ్చేస్తుందని వెళ్ళట్లా, చాలా సెలెక్టివ్గా ఆలోచిస్తున్నారు. యువతరం సౌలభ్యం మరియు వాళ్ళకు అనుకూలమైన ధరల ద్వారా థియేటర్ల వెళ్ళే కంటే కూడా ఓటీటీని ఎక్కువగా ఇష్టపడతారు. ఒకవేళ ఆ సినిమా నిర్మాణ విలువలు కూడా చూస్తారు. ఒక పెద్ద అంటే ఇప్పుడు ట్రైలర్స్ చూస్తారు, ట్రైలర్స్లో విజువల్ ఎఫెక్ట్స్ అవన్నీ భారీగా ఉంటే ఒకవేళ వెళ్తారు. ఆ తర్వాత అది ఎట్లాగో మొదటి రోజు ఫస్ట్ డే ఫస్ట్ షోకి అంతా సోషల్ మీడియాలో వైరల్ అయిపోతుంది కాబట్టి ఎంత విలువలున్నా కానీ ఆ తర్వాత చూస్తారు, రివ్యూస్ చూసిన తర్వాత వెళ్తున్నారు. గతంలో లాగా ఇప్పుడు సింగిల్ థియేటర్ రోజులు పోయాయి, అన్ని మల్టీప్లెక్స్లే. టికెట్ రేట్లు కూడా భారీగా పెరిగాయి. ఒక కుటుంబం వెళ్ళి ఒక సినిమా చూడాలంటే వేలలో ఖర్చు. అందుకే థియేటర్కి వెళ్ళే ముందు ఒకటికి నాలుగు సార్లు ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మాల్స్, షాపింగ్ మాల్స్ మొత్తం మధ్యలో సినిమా థియేటర్ ఉంటుంది, అసలు కన్నా కొసరు ఎక్కువైపోతుంది. కాబట్టి ఇంట్లోనే ఓటీటీలకు వెళ్తున్నారు. కుటుంబ సమేతంగా వెళ్ళే సినిమాల వైపు కూడా మొగ్గు చూపిస్తున్నారు. ఇక మాస్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న హీరోని అభిమానించే రోజులైతే తగ్గాయి. కంటెంట్ వైపు మాత్రమే థియేటర్ వైపు చూసేలా చూస్తుంది. అలాగే తక్కువ ఖర్చుతో నిర్మితమైన ఈ మధ్య బలగం కానీ కాంతారా సినిమాలు చూసాం. బలగం చాలా తక్కువ బడ్జెట్, నటీనటులు కూడా పెద్ద పేరుండేవాళ్ళు కాదు. అంటే పౌరాణికాలు కానీ అట్లా కొన్ని నాటికల్లో నాటకాల్లో వాటిల్లో ఉన్న వ్యక్తులనే తీసుకున్నారు, పెద్ద హిట్ అయింది. కాంతారా సినిమా కేవలం I think పదహైదు కోట్లు ఎంతో ఖర్చు పెడితే వందల కోట్లు ప్రాఫిట్స్ వచ్చాయి. అది ఎలా అయ్యే చూసాం. కథను నమ్మి తీసిన చిత్రంలో భారీ తారాగణం లేరు, కథ మాత్రమే అక్కడ హీరో. అదే ఆ సినిమాలో విజయ రహస్యం. ఇక హీరోలు నిర్మాతలు కూడా కథ కంటే ముఖ్యంగా తారాగణంపై దృష్టి పెట్టడం, లేదా రెమ్యునరేషన్ మీద హీరోలు ఇష్టపడటం. అంతేగాని రెమ్యునరేషన్ చూస్తున్నారు, ఒక్క సినిమాకి సంవత్సరాల తరబడి కాల్ షీట్లు ఇచ్చేస్తున్నారు. అంతేగాని మంచి కథ వచ్చినా కానీ ఒక మంచి రెమ్యునరేషన్ ఉన్న సినిమాల వైపే వాళ్ళు మొగ్గు చూపిస్తున్నారు. ఫలితం కూడా అంత పాజిటివ్గా రావట్లే, డివైడ్గా వచ్చేస్తుంది. ఇక చివరిగా అయితే ఏ సినిమా అయినా కథాబలం అనేది ఉండాలి. కథాబలం లేకుండా ఎంత ఖర్చు పెట్టినా ఎంత తారాగణం ఉన్నా ఫలితం మాత్రం వేరుగా ఉంటుంది. ఇప్పుడు ఓటీటీ యుగం నడుస్తుంది, పైగా పైరసీ భూతం ఉంది. సినిమాల సత్తా, కథల బలం ఉంటే ఇవేవి పట్టించుకోరు అభిమానులు, థియేటర్లకి ఖచ్చితంగా క్యూ కడతారు. సో ఈ విషయంపై మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.